మా latest videos కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మాఘమాసంలో వచ్చే మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశి, భౌమి ఏకాదశి, జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. పరమ భాగవోత్తముడైన భీష్మాచార్యుడు ఉత్తరాయణ పుణ్యకాలమైన భాగవతంలో శుద్ధ అష్టమి నాడు అంపశయ్యపై నుండి శ్రీకృష్ణ పరమాత్మలో లీనమై తరించాడు. భీష్ముడు కురుక్షేత్రంలో తనువు చాలించే సమయంలో ధర్మరాజుకు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని బోధించిన పరమ పవిత్రమైన తిథి ఈ ఏకాదశి. భీష్మ ఏకాదశి రోజున భీష్ములకు తర్పణములు చేసి శ్రీ మహావిష్ణువును పూజించిన వారికి స్వర్గప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. ఒక్క భీష్మ ఏకాదశి రోజునే కాదు, ఏ మాసంలో వచ్చే ఏకాదశి రోజైనా ఆచరించవలసిన విధి విధానాలు మాత్రం ఒక్కటే. మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటున్నాం. దీనినే జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈనాడు అనగా మాఘశుద్ధ ఏకాదశి నాడు ఏ కార్యాన్ని తలపెట్టినా అది ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. ఇంద్రుడు రాక్షసులపై మాఘశుద్ధ ఏకాదశి రోజు యుద్ధానికి వెళ్ళి పరమాత్మ కృపతో విజయాన్ని పొందాడు. భృంగు మహర్షి తన తపస్సుతో ఈ రోజునే భగవంతుని కృపకు పాత్రుడైనాడు. అగస్త్య మహర్షి కూడా ఈ రోజునే తన తపస్సులో విజయాన్ని పొందాడని పురాణ కథనం. ఇలా మహానుభావులంతా తాము సంకల్పించుకున్న కార్యంలో విజయాన్ని సాధించారు కాబట్టి దీన్ని జయ ఏకాదశి అంటారు. మనం కూడా ఈరోజు భీష్ముని ఆరాధించి ఆ రోజు వ్రతాన్ని ఆచరించి పరమాత్మ కృపను పొందితే మనం ప్రారంభించే పని విజయవంతం అవుతుంది. ఏకాదశి నాటి వ్రతాన్ని ఎలా ఆచరించాలో తెలుసుకుందాం. ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు దశమి రోజు ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. సాయంత్రం భోజనం చేయకుండా అల్పాహారం సేవించాలి. ఏకాదశి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి విష్ణుమూర్తి ఆరాధన చేసి ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. రాత్రి జాగరణ చెయ్యాలి. ఉపవాసం ఉండలేని వారు పాలు, పండ్లు స్వీకరించవచ్చు. ద్వాదశి రోజు దైవారాధన చేసుకొని ఆహారాన్ని స్వీకరించవచ్చు. మధ్యాహ్నం పడుకోకూడదు. ఈ 3 రోజులు భగవంతుడు నామస్మరణ చేసిన వారికి స్వర్గప్రాప్తి కలుగుతుందని నమ్మకం. జయ ఏకాదశి నాడు విష్ణుమూర్తిని పూజించి తమ కార్యాలను ప్రారంభించిన వారికి తప్పకుండా విజయం కలుగుతుందని ప్రజల నమ్మకం. కావున భీష్మ ఏకాదశి నాడు ఏకాదశి నియమాలను పాటించి భక్తి శ్రద్ధలతో ఆ దైవాన్ని ప్రార్థించిన వారికి తప్పకుండా ప్రతి పనిలో విజయం, తద్వారా ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని పండితులు చెప్తున్నారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.